నమస్కారం ఆచార్య.
నమస్కారం.
మా మనవడికి ఆంజనేయ స్వామి లాకెట్ ఒకటి చేయాలి.
అలాగే.
ఏమండి, మీరు పోలీస్ స్టేషన్కి రావాలి, పదా.
ఎందుకు సార్?
ఏయ్ పదరా పదా, సార్ చెప్తాడు.
నా బంగారం నాకు ఇచ్చేయండి ఆచార్య గారు, తర్వాత వస్తాను.
బట్టలు వేసుకొస్తా సార్.
తర్వాత వచ్చి బట్టలు వేసుకుందు కానీ ఇలాగే పదా.
వదలండి సార్.
2 తులాల బంగారం కొన్నావా లేదా వాడి దగ్గర?
చెప్పా సార్, మీకు దండం పెడతాను సార్. నా దగ్గర అంత స్తోమత లేదు సార్. ఏదో చిన్న చితక పనులు చేస్తూ బతుకుతున్నాను సార్. మీకు దండం పెడుతున్నాను సార్. పట్టుమని 1000 రూపాయలు కూడా నా దగ్గర ఉండవు సార్. 2 తులాల బంగారం నేను ఎలా కొనగలను సార్? మీకు దండం. నన్ను జైల్లో పెడతారంట. 2 రోజుల్లో బంగారం ఏర్పాటు చేస్తానని.
ఆగండి. చచ్చి ఏం సాధించాలనుకుంటున్నారు? మీతో పాటు బంగారం లాంటి పిల్లల్ని చంపుతారా?
చావులు లేకుండా సమాజంలో గౌరవంగా బతుకుతున్న ఈ స్వర్ణకారుని షాపుకి వెళ్ళి ఒక టెర్రరిస్ట్ని పట్టుకున్నట్లు పట్టుకుని కొన్ని వందల వేల కుటుంబాల వారు ఇదే వలయంలో చిక్కుకొని ఆత్మహత్యలు చేసుకుంటున్నారు your honour. బంగారాన్ని ఆ దొంగ బ్యాంకులో పెడితే ఆ బ్యాంకు మేనేజర్ని ఏమీ చేయరు. అంటే స్వర్ణకారులకు జీవించే హక్కు లేదా your honour? స్వర్ణకారునికి మూడో కన్ను ఉంటుందా? అది దొంగ బంగారమో మంచి బంగారమో ఎలా తెలుస్తుంది?